Hi hello friends, welcome to Anjani World. ఈరోజు కథ ముగ్గురి అక్కా చెల్లెళ్ళ ప్రేమ కథ, part two hundred and fifty six. ధ్రువ్కి మాటలు చెప్తూ టిఫిన్ తినిపిస్తుంది మధు. అప్పుడే కాలింగ్ బెల్ మోగుతుంది. మధు నవ్వుతూ అప్పుడే బావ వచ్చేశాడా అని ధ్రువైపు చూసి ఇప్పుడే వస్తాను నాన్న అని అంటూ బెడ్రూమ్లో నుండి హాల్లోకి వచ్చి మెయిన్ డోర్ వైపుకి పరుగు తీస్తుంది మధు. మధు నవ్వుతూ డోర్ ఓపెన్ చేసింది. వెంటనే మధు మొహంలో నవ్వు మాయమైపోయింది. మీనాక్షి, వసుధ బెడ్రూమ్లో కూర్చొని మధు వైపే చూస్తున్నారు. ఇంటికి వచ్చింది ఎవరో ఆ ఇద్దరికి ముందుగానే తెలుసు. రంగయ్య ముందుగానే గేట్ దగ్గరికి ఎవరు వచ్చారో ఫోన్ చేసి మీనాక్షికి చెప్పాడు. వచ్చిన వారి వైపే చూస్తూ ఎవరండి మీరు, మీకెవరు కావాలి అని అడుగుతుంది మధు. వాళ్ళ వెనక ఉన్న కానిస్టేబుల్ ముందుకు వచ్చి, మేడం, నిన్న ఒక బాబు మీకు దొరికాడని మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఆ బాబుని మీతో పాటు ఉంటాడని మీ ఇంటికి తీసుకుని వచ్చారు కదా, ఆ బాబుకు సంబంధించిన రిలేటివ్స్ వీళ్ళు, ఆ బాబు కోసమే ఇక్కడికి వచ్చారు మేడం అని చెప్పాడు ఆ కానిస్టేబుల్. మధు వచ్చిన వారి వైపే చూస్తూ గుమ్మంలోనే బొమ్మలా నిలబడి ఉంది. పక్కన వెంకట్ మధు వైపు చూసి, అక్క, మీరు ఆ రోజు స్కూల్ దగ్గర ధ్రువుని కలిశారు కదా, నాకు మీరు గుర్తున్నారు. నిజంగా మా ధ్రువ్ మీ దగ్గరే ఉన్నారా అక్క అని ఆత్రంగా అడుగుతాడు. మధు వెంకట్ని గుర్తుపట్టి వెంకట్ పక్కనే ఉన్న లక్ష్మి వైపు చూస్తూ, బాబుకి మీరు ఏమవుతారు అని అడుగుతుంది. లక్ష్మి ఏడుస్తూ మధు ముందుకు వచ్చి, మీకు దొరికిన ఆ బాబు మా బాబే మేడం, ప్లీజ్ ఒక్కసారి ధ్రువుని మాకు చూపించండి అని ఏడుస్తూ అడుగుతుంది. రంగయ్య మధు వైపు చూసి, ఏమ్మా అలా నిలబడి ఉన్నావు, ఏదైనా ప్రాబ్లం ఉంటే నాకు చెప్పమ్మా, నేను వీళ్ళని హ్యాండిల్ చేస్తాను అని అంటాడు. మధు వెంటనే స్పృహలోకి వచ్చి, లేదులే బాబాయ్ గారు, ఇక్కడ ఎటువంటి సమస్య లేదు, మీరు వెళ్ళండి బాబాయ్ గారు అని చెప్పింది. రంగయ్య అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
కానిస్టేబుల్ మధు వైపు చూసి, ఆ బాబుని వీళ్లకు అప్పగిస్తే మేము కూడా వెళ్తామమ్మా అని అంటాడు. ఏంటయ్యా ఆ అమ్మాయిని నువ్వు అంతగా బ్రతిమిలాడుతున్నావు? నువ్వు ఇక్కడికి వచ్చింది ఎందుకు? ఆ పిల్లాన్ని మాకు అప్పగించడానికే కదా. లోపలికి వెళ్ళి వాణ్ణి లాక్కొస్తే సరిపోతుంది అని వెంకటమ్మ కోపంగా మాట్లాడుతుంది. లక్ష్మి భర్త వెంకటమ్మ వైపు చూసి, అమ్మా నువ్వు కాసేపు ఊరుకోవే అని అంటాడు. ఆ కానిస్టేబుల్ వెంకటమ్మ వైపు చూసి, చూడమ్మా, మీరు పెద్దవారని ఇందాకటి నుంచి మీరేం మాట్లాడినా ఊరుకుంటున్నాను. ఇంకొకసారి మీ నోరు లేచిందో ముందు మిమ్మల్ని బొక్కలో వేస్తాను, జాగ్రత్త అని అంటాడు. వెంకటమ్మ తనలో తానే గొనుక్కుంటూ సైలెంట్ అయిపోతుంది. మధు వెంకట్ వైపు చూసి, ధ్రువ్ నా దగ్గరే క్షేమంగా ఉన్నాడు, ముందు మీరు లోపలికి వచ్చి కూర్చోండి అని లక్ష్మిని, వెంకట్ని, లక్ష్మి మొగుడిని, అలాగే వెంకటమ్మని లోపలికి పిలుస్తుంది మధు. లక్ష్మి తన కళ్ళను తుడుచుకుంటూ, పర్వాలేదు మేడం, మా బాబును మాకు చూపించండి, మీకు పుణ్యం ఉంటుంది అని ఎంతో రిక్వెస్ట్గా మధుని అడుగుతుంది. వెంకటమ్మకి లోలోపల లక్ష్మి మీద కోపం పెరిగిపోతోంది. మధు లక్ష్మి వైపు చూస్తూ, నేను చెప్పాను కదండి ధ్రువ్ నా దగ్గరే భద్రంగా ఉన్నాడని, ముందు మీరు ఏడవడం ఆపి లోపలికి రండి అని అంటుంది. లక్ష్మి కళ్ళు ధ్రువుని వెతుకుతూ లోపలికి అడుగుపెట్టి హాల్లోకి వచ్చి నిలబడుతుంది. వెంకట్ లోపలికి రావడమే ఆలస్యం, ధ్రువ్ అని గట్టిగా పిలుస్తాడు. బెడ్రూంలో మీనాక్షి వసుధలతో ఆడుతున్న ధ్రువ్ వెంకట్ గొంతు వినగానే పరుగు పరుగున హాల్లోకి వచ్చి అందరి వైపు చూస్తూ, వెంకట్ నువ్వు నన్ను వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చావా అని నవ్వుతూ వెంకట్ దగ్గరికి వెళ్ళి వెంకట్ని గట్టిగా కౌగిలించుకుంటాడు. మీనాక్షి వసుధ ఇద్దరూ కూడా హాల్లోకి వస్తారు. వసుధ వచ్చిన వారి వైపే పరీక్షగా చూస్తుంది. వెంకట్ కూడా ధ్రువుని గట్టిగా కౌగిలించుకుని, నాతో ఒక్క మాటైనా చెప్పకుండా ఎక్కడికి వెళ్ళిపోయావు ధ్రువ్? నువ్వు లేకుండా నేను ఉండలేనని నీకు తెలుసు కదా ధ్రువ్. నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావో ఏమైపోయావో తెలియక నీకోసం అంతా వెతికాము. నువ్వు ఎక్కడా కనిపించలేదు. నువ్వు కనిపించలేదని నేను రాత్రంతా ఏడుస్తూనే ఉన్నాను తెలుసా? ఇంకెప్పుడు నాకు చెప్పకుండా నేను లేకుండా ఇలా వెళ్ళొద్దు ధ్రువ్ అని అంటాడు వెంకట్.
లక్ష్మి కూడా ధ్రువ్ వైపు చూస్తూ ధ్రువ్ దగ్గరికి వచ్చి మోకాళ్ల మీద కూర్చొని ధ్రువ్ బాబు అని ప్రేమగా పిలిచింది. ధ్రువ్ లక్ష్మి వైపు చూశాడు. లక్ష్మి ధ్రువ్ ఒళ్ళంతా తడుముతూ, నువ్వు బాగానే ఉన్నావు కదా, నీకేం కాలేదు కదా అని అంటూ, నువ్వు ఏమైపోయావోనని చాలా భయపడిపోయాను తెలుసా, నాతో ఒక్క మాటైనా చెప్పా పెట్టకుండా ఎవరైనా అలా వెళ్ళిపోతారా ధ్రువ్ అని ఏడుస్తూ అడుగుతుంది లక్ష్మి. లక్ష్మి, నువ్వు అలా ఏడవకు, ఇప్పుడు నీకు ఫీవర్ తగ్గిందా? ఇప్పుడు నువ్వు హెల్దీగానే ఉన్నావు కదా? నిన్న నువ్వు అలా పడిపోయేసరికి నాకు చాలా భయం వేసింది లక్ష్మి. నిన్ను జాగ్రత్తగా చూసుకునే బాధ్యత వెంకట్తో పాటు నాకు కూడా ఉంది కదా లక్ష్మి. సమయానికి నా పక్కన వెంకట్ కూడా లేడు, అందుకే ఎవరికీ చెప్పకుండా నీ వెనకాలే వచ్చేశాను. అక్కడ నిన్ను హాస్పిటల్లో జాయిన్ చేయడానికి మనకి డబ్బులు కావాలి కదా లక్ష్మి. అందుకే మా నాన్న దగ్గరికి వెళ్ళి నీకు ఇలా హెల్త్ బాగోలేదని చెప్పి మంచి ట్రీట్మెంట్ ఇప్పిద్దామని వెళ్ళాను. అంతేకాదు, ఈ దొంగ గ్రాని గురించి మా నాన్నకు కంప్లైంట్ చేయాలని వెళ్ళాను అని వెంకటమ్మ వైపు కోపంగా చూస్తూ, ఈ గ్రాని మనకు వద్దు లక్ష్మి, నిన్ను నన్ను ఇద్దరిని టార్చర్ పెడుతోంది అని చెప్పాడు ధ్రువ్. ధ్రువ్ చెప్పిన మాటలన్నీ అక్కడ ఉన్న అందరూ వింటారు. అంకుల్, గ్రానీని మీరు తీసుకొని వెళ్ళిపోండి, లేదంటే నేను మా నాన్నకు గ్రానీ మీద కంప్లైంట్ చేయాల్సి వస్తుంది అని కోపంగా లక్ష్మి భర్తకి చెప్పాడు ధ్రువ్. ఆ కానిస్టేబుల్ ధ్రువ్ వైపు చూసి చిన్నగా నవ్వుకుంటూ, నీకున్న ధైర్యానికి, తెలివితేటలకి, సమయస్ఫూర్తికి మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నాను. చూడటానికి చిన్న పిల్లాడిలా కనపడుతున్నా చిచ్చర పిడుగువే. అయితే ఆ గ్రానీని నన్ను తీసుకుని వెళ్ళిపోమ్మంటావా అని కానిస్టేబుల్ ధ్రువ్ని అడుగుతాడు. వద్దులే, పోలీస్ స్టేషన్కి అంటే ఏడుస్తుందేమో ఆ గ్రాని. ఇప్పుడే మధు చెప్పింది పెద్దవాళ్లకు రెస్పెక్ట్ ఇవ్వాలని. ఆ గ్రానీని ఊరికి పంపించేద్దాము, పోలీస్ స్టేషన్కి వద్దులే అంకుల్ అని అంటాడు ధ్రువ్. చిన్న పిల్లాడైనా కరెక్ట్గా చెప్పాడు అని నవ్వుతూ ఆ కానిస్టేబుల్ లక్ష్మి భర్త వైపు చూసి, ఆవిడని త్వరగా ఊరికి పంపించేసేయండి. ఈసారి గనక ఏదైనా ప్రాబ్లం వచ్చి పిల్లాడికి ఏదైనా జరిగిందో మిమ్మల్ని అందరినీ పోలీస్ స్టేషన్ లాకప్లో పెట్టాల్సి వస్తుంది అని బెదిరించాడు ఆ కానిస్టేబుల్. లక్ష్మి భర్త కానిస్టేబుల్తో, ఇప్పుడే మా అమ్మని మా ఊరు బస్సు ఎక్కించేస్తానండి అని అంటాడు. లక్ష్మి ధ్రువ్ వైపు చూస్తూ, నువ్వు క్షేమంగా ఉన్నావు, మాకు అంతకన్నా ఇంకేం కావాలి అని అంటూ ధ్రువుని గట్టిగా కౌగిలించుకుంటుంది.
లక్ష్మి భర్త మధు వైపు చూసి, సమయానికి మీరు మా ధ్రువ్ బాబుని కాపాడి మాకు ఎంతో మేలు చేశారు. మీ రుణం ఈ జన్మలో మేము తీర్చుకోలేము అని అంటూ మధు కాళ్లకు దండం పెట్టబోతాడు. మధు దూరం జరుగుతూ, అయ్యో మీరు పెద్దవారండి, మీరు ఇలా చెయ్యకూడదు, ముందు మీరు పైకి లేవండి అని అంటుంది. వెంకటమ్మకి అక్కడ జరుగుతున్నది చూస్తూ, ఈ కానిస్టేబుల్ని పోనివ్వు, వీళ్ళ పని చెప్తాను అని మనసులో తిట్టుకుంటూ ఉంటుంది. ఆ కానిస్టేబుల్ లక్ష్మి భర్త వైపు చూసి, మీ బాబు మీకు దొరికాడు కదా, ఇక వెళ్దాం పదండి, పొద్దు పొద్దున్నే వీళ్ళని డిస్టర్బ్ చేశాము అని అంటాడు. అందరూ కాఫీ తాగి వెళ్ళండి సార్ అని అంటుంది మధు. ఆ కానిస్టేబుల్ నవ్వుతూ మధు వైపు చూసి, లేదమ్మా నాకు అర్జెంట్ వర్క్ ఉంది. కానిస్టేబుల్ లక్ష్మి భర్త వైపు చూసి, ఈ రోజైనా రేపైనా మీకు కుదిరినప్పుడు పోలీస్ స్టేషన్కి వచ్చి బాబు దొరికాడని చెప్పి మీరు ఇచ్చిన కంప్లైంట్ పై సైన్ చేసి వెళ్ళండి, నేను వెళ్తున్నాను అని అందరికీ చెప్పి ఆ కానిస్టేబుల్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మధు లక్ష్మి భర్త వైపు చూసి, బాబు ఫాదర్ ఇక్కడికి రాలేదా అని అడుగుతుంది. ఆ మాటకు లక్ష్మి, లక్ష్మి భర్త ఇద్దరూ మధు వైపు చూశారు. పోనీ బాబు ఫాదర్ కాకుండా బాబుకు సంబంధించిన రిలేటివ్స్ ఎవరైనా మీతో ఇక్కడికి వచ్చారా అని అడుగుతుంది. లేదు అని లక్ష్మి భర్త తన తలని అడ్డంగా ఊపుతాడు. అవును, బాబుకు సంబంధించిన రిలేటివ్స్లో మీకు ధ్రువ్ ఫాదర్ కాకుండా ఇంకెవరైనా తెలుసా అని అడుగుతూ, ఇంతకీ ధ్రువ్ ఫాదర్ ఏం చేస్తుంటారు? అదేనండి, ధ్రువ్ ఫాదర్ ఎక్కడ పని చేస్తున్నాడు అని. ఈ బాబు మీకు ఎప్పటి నుంచి తెలుసు అని అడుగుతుంది. మధు అడుగుతున్న ప్రశ్నలకు ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక లక్ష్మి భర్త బిక్కమొహం పెట్టుకుని లక్ష్మి వైపు చూశాడు. లక్ష్మి, లక్ష్మి భర్త ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని మధు వైపు చూస్తూ ఏం చెప్పాలో అర్థం కాక ఇద్దరూ మౌనంగా ఉంటారు. వెంకటమ్మ కలగజేసుకుని, ఏంటమ్మా ఊరుకునే కొద్దీ ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతున్నావు? వీడు మా ఇంట్లో పిల్లాడే. మా ఇంట్లో పిల్లాడిని మేం తీసుకుని వెళ్ళడానికి నువ్వు అడిగిన ప్రశ్నలకు మేమెందుకు సమాధానం చెప్పాలి? అయినా ఈ తలకాయ నొప్పంతా ఈ పిల్ల రాక్షసుడి వల్లే వచ్చింది. ఉన్న చోట కుదురుగా ఉండకుండా మా ప్రాణాలు తింటున్నాడు ఈ పిల్ల రాక్షసుడు అని ధ్రువ్ వైపు కోపంగా చూస్తూ, ఒక్కరోజుకి అందర్నీ కంగారు పెట్టేశాడు వెధవ. పైగా అడ్డమైన వాళ్లకు సమాధానాలు చెప్పుకోవలసి వస్తోంది.
ఇంటికి రారా, నీ కాళ్ళు చేతులు విరగ్గొడతాను అని అంటూ ధ్రువుని పట్టుకొని కొట్టబోయింది వెంకటమ్మ. వెంకటమ్మకి లక్ష్మి అడ్డుపడేలోపే మధు వెంకటమ్మ చేతిని గట్టిగా పట్టుకుని వెంకటమ్మ వైపు కోపంగా చూస్తూ ధ్రువ్ దగ్గర నుంచి పక్కకు లాగేస్తుంది. వెంకటమ్మ వెళ్ళి డోర్ అవతల పడుతుంది. మధు ధ్రువుని తన దగ్గరికి తీసుకొని ఎత్తుకొని తన గుండెలకు హత్తుకుంటూ, బాబు మీద నీ చెయ్యి పడిందో పెద్దవారని కూడా చూడకుండా నీ చేతిని అడ్డంగా నరికేస్తాను అని కోపంగా వెంకటమ్మ వైపు చూస్తూ చెప్తుంది మధు. మధు ప్రవర్తనకు అక్కడున్న వారంతా ఆశ్చర్యంగా మధు వైపు చూశారు. ధ్రువ్ కూడా మధు వైపు చూస్తూ, అమ్మంటే మధులాగే ఉంటుందా? లక్ష్మి నాతో ఎప్పుడూ చెప్తుంది, అమ్మ తన బాబుకి పాపకి ఆకలేస్తే ప్రేమగా అన్నం పెడుతుందట, నిద్ర వస్తే పక్కనే కూర్చొని బోల్డన్ని కబుర్లు చెప్తూ జోకొడుతూ నిద్రపుచ్చుతుందట, మంచి బుద్ధులు నేర్పుతుందట. ఎవరైనా తన బాబు పాప జోలికి వస్తే వాళ్ళని గట్టిగా అరుస్తూ కొడుతుందట. మధులో నాకు అమ్మ కనిపిస్తోంది, మధు మా అమ్మ అయితే ఎంత బాగుంటుంది అని తన మనసులో అనుకుంటూ మధు వైపు అలా చూస్తున్నాడు ధ్రువ్. మధు కోపంగా అందరి వైపు చూస్తూ, మీరు బాబుకు సంబంధించిన రిలేటివ్స్ కాదు. మధు లక్ష్మి వైపు చూసి, మీరు బాబుని పెంచుతున్న ఆయావి మాత్రమే. మీకు నేను బాబుని అప్పగించను. బాబు తండ్రిని ఇక్కడికి పిలిపించండి. ధ్రువ్ తండ్రితో నేను మాట్లాడిన తరువాతనే ధ్రువుని మీకు అప్పగిస్తాను అని గట్టిగా అంటుంది మధు. లక్ష్మి లక్ష్మి మొగుడికి వెంకటమ్మకి ఒక్కసారిగా షాక్ తగులుతుంది. వెంకటమ్మ కోపంతో లోపలికి వచ్చి, ఏంటమ్మా మా పిల్లాన్ని మాతో పంపించడానికి పిల్లాడి తండ్రే ఇక్కడికి స్వయంగా రావాలా? పిల్లాడి తండ్రి ఇక్కడికి రాడు. పిల్లాడిని నువ్వు మాతో పంపిస్తున్నావా లేదా? మాతో పంపించట్లేదంటే చెప్పు. అన్యాయంగా మా పిల్లాడిని మాకు కాకుండా చేస్తున్నావని వెంటనే నీ మీద మేము పోలీస్ కంప్లైంట్ ఇస్తాము అని అంటుంది వెంకటమ్మ. అమ్మా నువ్వు కాసేపు గమ్మునుండమ్మా అని లక్ష్మి భర్త వెంకటమ్మపై అరుస్తాడు. మధు వెంకటమ్మ వైపు చూస్తూ, నేను కూడా మీ మీద రివర్స్ కంప్లైంట్ ఇస్తాను. వీళ్ళు అసలు బాబుకు సంబంధించిన రిలేటివ్సే కాదని, వీళ్ళ నిర్లక్ష్యం వల్లనే బాబు తప్పిపోయాడని, బాబు తండ్రి వచ్చి నాతో స్వయంగా మాట్లాడితే గాని నేను బాబుని ఎవ్వరికి అప్పగించనని, ముఖ్యంగా వెంకటమ్మ వైపు చూస్తూ, నీ వల్లే బాబుకు ప్రమాదమని నేను కంప్లైంట్ ఇచ్చాననుకో, ఫస్ట్ నిన్నే తీసుకుని వెళ్ళి జైల్లో పెడతారు, జాగ్రత్త, నోరు మూసుకొని ఒక పక్కన నిలబడి ఉండు అని అంటుంది మధు. ఆ మాటతో వెంకటమ్మ వెనక్కి తగ్గుతుంది.
లక్ష్మి మధు వైపు చూసి, మీరు చెప్పింది నిజమే. నేను ఈ బాబును పెంచుతున్న ఆయాని మాత్రమే నేను ఒప్పుకుంటున్నాను. నాకు ఈ ధ్రువ్ బాబు నెలల పిల్లాడు నుండి బాగా తెలుసు. నేను ఈ బాబును చూసుకుంటున్నప్పటి నుండి ధ్రువబాబు సంగతి బయట ప్రపంచానికి తెలియకూడదని మాకు ముందుగానే స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇచ్చారు. అలా ఏ విషయమైనా బయటకు తెలిస్తే సార్ మమ్మల్ని ప్రాణాలతో అసలు వదలడు అని భయపడుతూ చెప్తుంది లక్ష్మి. మీరు మా బాబును కాపాడి మాకు ఎంతో ఉపకారం చేశారు. అందుకు మేము ఎప్పుడూ మీకు రుణపడి ఉంటాము. మిమ్మల్ని చూస్తే మంచివారిలా కనిపిస్తున్నారు. మీరు మా బాధను కూడా కాస్త అర్థం చేసుకోండి. ఈ బాబు గురించి ఏ విషయాలు మేము బయటకు చెప్పకూడదు. ఆ విషయం ధ్రువబాబుకు కూడా బాగా తెలుసు అని చెప్పింది లక్ష్మి. వసుధ ధ్రువ్ వైపు చూసి, నిన్న రాత్రి ధ్రువ్ సంగతి గురించి తెలుసుకోవాలని నేను ఎన్ని విధాలుగా ట్రై చేసినా ధ్రువ్ తన గురించి ఒక్క విషయం కూడా బయట పెట్టలేదు. ఆ దుర్మార్గుడు చిన్న పిల్లాడైన ధ్రువుని కూడా భయపెట్టి తన గ్రిప్పులో ఉంచుకున్నాడన్నమాట. అవునులే, నరరూప రాక్షసుడు, మనుషుల ప్రాణాలు తీయడానికి వెనకాడడు. అలాంటి వాడు చిన్న పిల్లాడితో ఇంకెలా ఉంటాడులే అని తన మనసులో అనుకుంటుంది వసుధ. ధ్రువ్ మధు వైపు చూసి, మధు, నువ్వు ఎందుకు అంత కంగారు పడిపోతున్నావు? లక్ష్మి చాలా మంచిది మధు, నువ్వు లక్ష్మిని ఏమీ అనకు. ధ్రువ్ మధు చెవి దగ్గరికి చేరి, నా గురించి మా డాడీ గురించి నీకు తెలుసుకోవాలని ఉందా మధు? నన్ను అడిగితే నేనే నీకు చెప్తాను కదా. కానీ ఇప్పుడు కాదులే, ఇంకెప్పుడైనా కలిసినప్పుడు నీకు అన్ని విషయాలు చెప్తానులే. మరో విషయం, నా గురించి మా డాడీ గురించి నీకు చెప్పిన విషయాలను నువ్వు ఎవరికీ చెప్పకూడదు మరి. ఇది మన ఇద్దరి మధ్య సీక్రెట్ అని మధుకి మాత్రమే వినపడేలా చిన్నగా గుసగుసగా చెప్పాడు ధ్రువ్. మధు ఆశ్చర్యంగా ధ్రువ్ వైపు చూసింది. ధ్రువ్ కళ్ళతో సైగ చేస్తూ, నేను చెప్తానుగా, కంగారు పడకు మధు అని అంటాడు. మధు తన మనసులో, ధ్రువ్ గురించి నేను త్వరగా అన్ని వివరాలు తెలుసుకోవాలి. లక్ష్మి మధు వైపు చూసి, మేడం గారు, ఇకనైనా ధ్రువుని మాతో పంపిస్తారా అని అడుగుతుంది. మధు లక్ష్మి వైపు చూసి, ఆ పెద్దావిడ నా ధ్రువ్ జోలికి రాకూడదు అని అంటుంది. లేదు మేడం, మా అమ్మని ఇప్పుడే ఈ క్షణమే ఇట్నుంచిటే మా ఊరికి పంపించేస్తాను. ఇక ధ్రువుని మేము ఇంకా జాగ్రత్తగా చూసుకుంటాము అని చెప్తాడు లక్ష్మి భర్త. ఆ మాటకు వెంకటమ్మ షాక్ అయి కొడుకు వైపు చూస్తుంది. ధ్రువ్, ఇక మన ఇంటికి వెళ్దామా అని అడుగుతుంది లక్ష్మి. మధుకి ధ్రువుని పంపించడం అసలు ఇష్టం లేదు. అయినా ప్రస్తుతానికి తప్పదు. ధ్రువుకి కూడా మధుని వదిలిపెట్టి వెళ్ళాలంటే అసలు ఇష్టపడడం లేదు. వసుధ మీనాక్షి ఇద్దరూ మధు పక్కకి చేరి, ధ్రువ్ క్షేమంగా ఇంటికి చేరడమే కదా మధు మనకి కావాల్సింది. ఇప్పుడు ధ్రువ్ తన ఇంటికి వెళ్తున్నాడు, అందుకు మనం ఆనందించాలి కదా మధు అని అంటుంది మీనాక్షి. వసుధ మధు భుజం చుట్టూ తన చేతిని వేసి, త్వరలోనే మన ధ్రువ్ మన దగ్గరికి వస్తాడు, నువ్వు కంగారు పడకు మధు అని మధు చెవిలో చెప్తుంది. ధ్రువ్కి కూడా మధుని వదిలిపెట్టి వెళ్ళాలంటే చాలా బాధగా ఉంది. మధు ధ్రువ్ వైపు చూస్తూ, జాగ్రత్త నాన్న, టైంకి తిను, నేను త్వరగా నీ దగ్గరికి వచ్చేస్తాను అని అంటుంది. నిజంగా నా మధు, నువ్వు నా కోసం నా దగ్గరికి వస్తావా అని ధ్రువ్ ముద్దు ముద్దుగా మధుని అడుగుతాడు. తప్పకుండా నీ దగ్గరికి వస్తాను నాన్న అని అంటూ, త్వరలోనే నీ గురించి పూర్తి వివరాలు తెలుసుకుని నీ దగ్గరికి వస్తాను, నిన్ను శాశ్వతంగా నాతో తెచ్చుకుంటాను ధ్రువ్, అప్పుడు నిన్ను నన్ను ఎవ్వరూ వేరు చెయ్యలేరు అని తన మనసులో అనుకుంటుంది మధు. మధు, నీకు ఒక ముద్దు పెట్టనా అని అడుగుతాడు ధ్రువ్. మధు బాధగానే తన తలను ఊపుతుంది. ధ్రువ్ మధుకి అటు బుగ్గ మీద ఒక ముద్దు, ఇటు బుగ్గ మీద ఒక ముద్దు పెట్టి నుదుటిపై ముద్దులు పెడుతూ I love you Madhu అని ప్రేమగా చెప్పాడు. ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and hype my channel. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thanks for watching.